సార్ నమస్తే సార్, వరుణ్ మోటార్స్ నుంచి కాల్ చేస్తున్నాం సార్. రీసెంట్గా మీరు నందిగామలో వాటర్ వాష్ చేయించారు కదా సార్,
ఆ,
సర్వీసింగ్ ఎలా చేశారు సార్?
బాగానే ఉందాం.
అంతా బాగానే ఉందా సార్? ఓకే సార్, thank.
నేను అందుకే నా మమ్మీ షోరూమ్ రాంది. నేను చే- పెట్టింది ఐదు వందల రూపాయల పని, కానీ ఇప్పుడు ఒక డెబ్బై ఫోన్ కాల్స్ వచ్చి నేను వచ్చిన ఇంటికి వచ్చిన కాడ నుంచి.
ఏమైంది సార్?
ఏ- మా ఉన్న ఉద్యోగమే దరిద్రపు ఉద్యోగం అది. దీనికి మళ్ళీ బాగుందా సార్, నల్లగుందా, తెల్లగుందా, పచ్చగుందా, పిల్లని వచ్చా, ఈ కాల్ తగులుకున్నారు మీరు. ఈ ఆడదత్తాను. కారు అమ్మానమ్మా నిన్న, ఎడ్ల బండి కొనుక్కున్నా నేను. మా వల్ల కాక మీరు చేయాల్సిన పనే లేదు. బండి కూడా మీకు రేపు పొద్దున మీ షోరూమ్ కాడికి పూజ చేపిస్తాను. మీ షోరూమ్ ముందు పెట్టి ఎడ్ల బండి అయ్యి చేసుకో దున్నపోతుల బండి
మీరు మాట్లాడదు.
వల్ల కాదు. మా మా మామగారికి అత్తగారికి గుర్రం ఒకటి కొని పెట్టి డెబ్బై వేలు పెట్టి వాళ్ళే తిరుగుతారు. బాగుందా, కడిగారా లేదా, ఏం తెచ్చారా వాళ్ళు అర్థమా? ఎప్పుడన్నా అవసరాలంటే ఫోన్ చేయండి, కానీ సర్వీసింగ్ కోసం అయితే ఫోన్ చేయమాకండి ప్లీజ్. నా ఎంత దయ ఉంచి.
సరే సరే సార్.